హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. టుడే స్పెషల్ తలకాయ కూర రాగి సంకటి. చెప్పాను కదా మీకు, మార్నింగ్ వీడియోలో చెప్పాను. తలకాయ కూర ఇదిగోండి, సూపర్ సూపర్గా వచ్చేసింది. చక్కగా వండేసాను. ఇలా జ్యూసీగా ఉండాలండి, అదే గ్రేవీగా ఉంటేనే మనకి ఇంత ఇంత గ్రేవీ ఉంటేనే మన రాగి సంకటిలోకి బాగుంటుంది అనమాట. చూసారుగా, కమ్మగా ఉంది, చాలా చాలా సూపర్ టేస్టీగా. నెక్స్ట్ రాగి సంకటి అనమాట. పొగలు వచ్చేస్తుంది ఈ రాగి సంకటి, వేడి వేడి పొగలు వచ్చేస్తుంది చూడండి, వస్తుందా పొగలు? దీన్ని మనం ఇలా వండేసుకుంటాం కదా, దీన్ని రాగి ముద్ద చేసుకుంటారు అనమాట చాలామంది. ఇలా దీంట్లో వేసేసి కాలిపోతూ ఉంటుంది. షేప్ రావట్లేదు, ఎందుకంటే బాగా కాలిపోతుందండి, మన వల్ల కాదు. చాలా పెలోపు లాగిచ్చేసేయాలి. చెప్పాం కదా, రాగి ముద్దలో కూర ఇలా వేసుకోవాలన్నమాట బాగా. ఇలా సూప్. ఇప్పుడు స్పెషల్ రాగి సంకటి, తలకాయ కూర, పెరుగు, వెజ్ సలాడ్ అనమాట. వెజ్ సలాడ్ ఎలా చేయాలో చూపించండి, షార్ట్ వీడియోలో చూపించాను, చేసుకోండి, చాలా బాగుంటుంది. అలా మన ఫేవరెట్. కాలిపోతుంది, సూపర్ అండి, చాలా బాగుందండి. అసలు రైస్ కంటే కూడా రాగి సంకటే హెల్త్కి మంచిదన్నమాట. కరిగిపోతుంది మెత్తగా, చక్కగా ఇలా వెన్నపూసలా కరిగిపోతుంది చూడండి.
తలకాయ కూడా అండి లేత తెచ్చుకునేసరికి ఇది అది వెనపూస కలిగిపోతుంది. చూడండి ఎంత మెత్తగా ఉందో. దీని టెక్స్చర్ చూడండి, ఇదిగో ఎంత మెత్తగా, అలా మెత్తగా ఉండాలండి, చక్కగా కరిగిపోవాలి, అంతేగాని గట్టిగా ఉండకూడదు. బాగుంటుంది. తలకాయ మాంసం కూడా మెత్తగా ఉండి తీసుకోవాలి. షుగర్ పేషెంట్స్కి చాలామంది అన్నం తినకుండా కూరలు తినేవాళ్ళు ఉంటారు చూసారా, దాన్ని ఏమంటారు, షుగర్ పేషెంట్స్ రైస్ తినకూడదు అంటారు, షుగర్ ఉంటుంది అంటారు. అట్లాంటి వాళ్ళు ఈ రాగి పిండి ఎక్కువ వేసుకుని బియ్యం తక్కువ వేసుకోవాలి. ఉట్టి రాగి పిండి ముద్ద కూడా చేస్తారు చాలామంది రాయలసీమ తట్టు. నాకు అది నచ్చదనమాట. నేనేం చేస్తానంటే చిన్న గ్లాసు రైస్ తీసుకుంటాను, దాంతో 2 గ్లాసులు రాగి పిండి తీసుకుంటాను. ఒక గ్లాసు 2 గ్లాసులు రాగి పిండి తీసేసుకుంటాను. ఈ 1 గ్లాసు రైస్ బాగా ఒక గంట ముందు నానబెట్టేస్తాను. పెట్టేసి దానిలో ఒక 10 గ్లాస్ వాటర్ పోస్తాను. ఒక గ్లాస్కి 10 గ్లాస్ వాటర్ పోస్తాను. బాగా ఉడకనిచ్చేస్తాను సాల్ట్ వేసేసి ఎసర బాగా అన్నం మెత్తగా అయిపోద్ది. ఒక్కసారి పప్పు గుత్తితో ఇట్లా అంట అన్నం మెత్తగా ఉడుకున్నాక అనేసినాక ఆ వాటర్లో ఇక ఒక ఆ 2 గ్లాసుల రాగి పిండి వేసేసి కలిపేసుకోవడం చాలా బాగుంటుంది. మీకు కావాలంటే కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. తలకాయ మాంసం కూడా మెత్తగా ఉడికిపోయిందండి, కరిగిపోతుంది కొబ్బరి లౌజులాగా, అంత బాగుంది. పిల్లలకు కూడా చక్కగా చక్కగా అలా కరిగిపోద్ది గొంతులో కానీ నవలక్కర్లా. సలాడ్ కూడా సూపర్ ఉంది. షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు అట్లాంటి వాళ్ళు చక్కగా హెల్తీకి డైలీ రాగి సంకటి హెవీ అనిపించిందండి. మనం ఎంత తిన్నా ఎంత తిన్నా హెవీ అనిపించదు, పొట్టలు రావు, ముందు బొజ్జ రాదు. మనం రైస్లో కూర ఎక్కువ తినలేము, కొంతమంది తింటారు కానీ చపాతీలు ఎక్కువ తింటాము, పూరీలు ఎక్కువ తింటాము కదా. ఈ రాగి సంకట్లో అసలు ఎంత బాగుందండి ఇవాళ, ఇంకా బాగా వచ్చింది. మొన్న మటన్ కూర మీద చాలా టేస్టీగా ఉంది. నా బాధ అంటే బిట్టిబాబు మిస్ అయ్యాడు. మా పిల్లలు కూడా ఇష్టం, మా పెద్ద పాప, మా అల్లుడు గారు అంటే ఇష్టం. వాళ్ళు మిస్ అయ్యారు అందరూ. మనం ఏదైనా ఇష్టమైన అనుకున్నప్పుడు పిల్లలు మిస్ అయితే భలే బాధ అనిపిస్తుంది కదా. Veg salad. ఈ వెజ్ సలాడ్లో పెప్పరు, సాల్ట్, లెమన్ పిండి వేసి చూపించాను, ఒక షార్ట్ వీడియో చేశాను. అది కూడా ఎలా చేయాలో చూపించాను, నేర్చుకోండి. అసలు ఇరగదీస్తుంది సలాడ్ కూడా. రాగి సంగటి తలకాయ కాంబినేషన్ బాగుంటుంది, సూపరో సూపర్. చేపల పులుసులో కూడా బాగుంటుంది రాగి సంగటి. డైలీ ఆ చికెన్ తినకుండా చక్కగా వెరైటీ చేసుకుంటే బాగుంటుంది. తలకాయ సూపు, కాళ్ళ శార్వ, వాటిలోకి రాగి సంకటి, తర్వాత ఏదైనా ఇంకా. మా పిల్లలు మిస్ అయిపోతున్నారు, నాకు అది బాధ. మంచి ఫుడ్ ఉన్నప్పుడే మన పిల్లలు మిస్ అయితే బాధ అనిపిస్తుంది, వాళ్ళకి ఇష్టమైంది అని చేస్తే.
అసలు వేరే లెవెల్ అండి, అంత బాగుంది. బయట అయితే ఎండ ఎరగదీస్తుంది. మనమైతే ఏసీ వేసేసుకొని నా పని నేను చేసుకుంటున్నా, అంత ఎండ ఉంది బయట. బయటికి వెళ్ళే పని ఉంది, షాపింగ్ పని. సాయంకాలం 5ంటికి వెళ్ళాలి, వెళ్ళి నా పని చూసుకొచ్చుకోవాలి. ఏమండి, నాన్ వెజ్ తిన్నాను కూడా రాగి సంగటి నేను చెప్పిన కొలతలతో వండుకొని మీరు పెసరకట్టు పెసరపప్పుతో చారు పెడతాం చక్కగా, అది సాంబారు, గోంగూర పప్పు, గోంగూర పచ్చడి, ఎండుమిరపకాయలు వేసేసింది, పుల్లగూర వాటిల్లోకి టమాటా రోడ్డు పచ్చడి ఇంకెరగదీస్తుంది రాగి సంగటిలోకి. మీకు అన్ని వెరైటీలు నేను చేసి చూపిస్తాను, రోజుకో వెరైటీ రాగి సంకటితోనే. మా పిల్లలు వాళ్ళకి ఇష్టమే కానీ ఒక రోజు తింటే ఇంకో రోజు తింటారు రాగి సంకటి. అదేంటో, అబ్బో ఎవరు తింటారు మమ్మీ అంటారు. నేను అనుకోండి రోజు తింటా, మా అమ్మ కూడా చాలా ఇష్టం. ఇలా ఊదేస్తాం అన్నమాట. ముక్కలు ముక్కలు అయిపోయినాయి బోన్స్ కూడా, తలకాయ మాంసం అంత బాగుంది. లేత కూర తెచ్చారు కదా, క్యారెట్ ఇలా తినేసా. నా వీడియోస్ని ఫాలో చేసి నేను తినే ఫుడ్ మీరు తినండి. కారం కానీ స్పైసీనెస్ కానీ అంతా మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు.
సూపర్గా ఉందండి. ఇది మన ఇవాళ రాగి సంగటి తలకాయ వీడియో. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. నేను కొంచెం ప్రశాంతంగా లాగించేస్తాను. మధ్య మధ్యలో పెరుగు తింటే ఇంకా బాగుంటుంది చల్లగా. సూపర్గా ఉందన్నమాట. మిస్ చేయొద్దండి. ప్రశాంతంగా మంచి ఫుడ్ తీసుకోండి. బయట ఫుడ్ అసలు తినొద్దండి. అది ఏమేం కలుపుతారో, ఏం ఆయిల్ వేస్తారో, ఏం పొడులు వేస్తారో, ఏం మసాలాలు వేస్తారో. దీంట్లో మసాలా కూడా ఎక్కువ అక్కడ తలకాయ మాంసం. నేను ఇంతకుముందు పాత వీడియోలో చేసి చూపించాను తలకాయ కూర ఎలా ఉండాలో. మళ్ళీ నెక్స్ట్ వీక్ ఎప్పుడైనా మీకు చేసి చూపిస్తా. ఆ వీడియో మిస్ అవ్వదు కానీ ఒకవేళ మీకు కనపడిపోతే చక్కగా మంచి స్పైసీ ఫుడ్ వండుకొని తినండి. ఎలాగో బంగారాలు ఎలా కొనలేము, ప్రజెంట్ సిచ్యువేషన్ రేట్ వెళ్ళిపోయింది. మంచి ఫుడ్, మంచి బట్టలు చాలు. భగవంతుడు అవి ఇచ్చేస్తే మనకి కష్టపడి పని చేసుకుంటా హ్యాపీగా లైఫ్ సాగించేయచ్చు. క్లాస్ ఉందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Bye bye, thank you.